ఏందో పాడు, ఎండాకాలం పూట కరెంట్ తీసేస్తాడు. ఎవరినైనా అడుగుదామంటే ఒక్కళ్ళన్నా సరిగ్గా చెప్పి చావరు. అక్క, కరెంట్ ఉందా మీ ఇంట్లో?
ఉంది.
వామ్మో, వీళ్ళ ఇంట్లో కరెంట్ ఉందట కదా, మరి మా ఇంట్లోనే కరెంట్ ఎందుకు పోయిందా ఏం పాడు? ఏందక్క, మీ ఇంట్లో కరెంట్ ఉందా?
ఉందిగా.
అందరి ఇళ్ళల్లో కరెంట్ ఉంది, మా ఇంటికే పోయింది. వాళ్ళు వీళ్ళు ఏందో మన ఇండియాలో కరెంటు పోతే పక్కింట్లో కరెంటు చూస్తారు అని అంటారు కదా. ఒక మాట చెప్తా, మనలో మనం ఒక మాట అనుకోవాలి కదా ఎప్పుడైనా కూడా. చెప్పు, కరెంటు పోయిందంటే ఏదన్నా ఒక కారణం ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో కరెంటు పోయిందంటే ఫీజు పోయిందా ఏం పోయిందా అని అనుకుంటాం. అరే పక్కే ఉన్న ఇంట్లో కరెంట్ ఉంది, మన ఇంట్లో పోయింది అని అంటే ఫాల్ట్ ఏంది? మనం బిల్లు కట్టలేదా? వాడు కడుతుందా? మనం కూడా కరెంటు కడుతున్నాం కదా. మన ఇంటికి కరెంటు కడుతున్నప్పుడు మనకు ఉండంగా మనకెందుకు ఉండదు కరెంట్? మనకు ఉండాలి, మనకు ఉండాలి కదా కరెంట్. వాడే కడుతుందా బిల్లు? మనం ఎందుకు కడతలేం? మనం కూడా కడుతున్నాం కదా. అది అందుకని మన ఇంట్లో కరెంట్ ఉంది అంటే మన ఇంట్లో కూడా ఉండాలి కదా. ఇప్పుడు చూడు, నా ఇంట్లో కరెంట్ లేదు, మన ఇంట్లో కరెంట్ ఉంది, అది తెలుసుకోవాలి కదా. అందుకని పక్కింట్లో కరెంట్ ఉందా లేదా అని ముందు తెలుసుకొని అప్పుడు మన ఇంట్లో కరెంట్ ఎందుకు పోయిందో చూడాలి. ఇప్పుడు మీ ముందరనే అడిగినా కదా, వాళ్ళ ఇంట్లో ఉందట, వాళ్ళ ఇంట్లో ఉందట, మా ఇంట్లో పోయిందట. ఇప్పుడు నేను పోయి ఫీజు పోయిందా ఉందా అని చూస్తా, అంతేగాని ముందుగాల పోయే ఫీజులు తీసుకుని చూసుకోవడం ఎవడన్నా తిక్కలేషం కాకుంటే బిల్లు కట్టినాం, ఇది మన హక్కు, వాని ఇంట్లో ఉందా లేదా అని చూడాలి. వాని ఇంట్లో కూడా లేదన్నాక అప్పుడు మనం అమ్మయ్య వానికి లేదు మనకు లేదు, అందరితోటి నలుగురితోటి నారాయణ కులంతోటి గోవింద. వానికి లేదు మనకు లేదంటే మస్తు ఖుషి అవుతుంది. అంతేగాని మనంతట మనమే ఫీజులు తీయ అది తీయ ఇది తీయ అట్లా చెయ్యొద్దు. ఎప్పుడైనా సరే అందరికీ చెప్తాను, ఏదైనా సరే పక్కన ఇంట్లో ఏమైందని చూడాలి. వారింట్లో లేదంటే మనకు ఖుషి, వారింట్లో ఉంది అరే మన ఇంట్లో లేదంటే పరేషాన్. అంతే కదా చెప్పురి. జర సంచయించుండి.